సోషల్ మీడియాలో చాలా ప్రమాదకరమైనటువంటి కథనాలు వస్తున్నాయి. అసలు ఆవిడ వస్తుందా రాదా ఏమిటి అనేది ఒక ఉత్కంఠ నెలకొని.
ఇన్ఫ్యాక్ట్ సునీత విలియమ్స్ గారు రోజువారీగా మాతో మాట్లాడుతున్నారని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ ఇవాళ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును,
ఆమె హ్యాపీగా ఉంది, ఆమెకేమి ఇబ్బంది ఏం లేదు.
స్పేస్ ఎక్స్ కానివ్వండి, బోయింగ్ వాళ్ళ మీద డిపెండ్ అవ్వటం సరైందని అంటారా?
ఇన్ఫ్యాక్ట్ 2030 తర్వాత ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అవసరం ఉండదేమో.
వాళ్ళు తీసుకొస్తేనే తిరిగి వస్తారా? ఒకవేళ వాళ్ళు తీసుకురాలేని పరిస్థితి వస్తే?
9 మంది ఆస్ట్రోనాట్స్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈ వయసులో అక్కడికి వెళ్ళడానికి కారణం ఏమిటి? ఎందుకు వెళ్ళారు అసలు?
స్టార్ లైనర్ అనే ఒక షటిల్ని, ఒక స్పేస్ క్రాఫ్ట్ని పైకి వెళ్ళేటప్పుడు, అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో డాక్ అయినప్పుడు, అక్కడి నుంచి తిరిగి మళ్ళీ కిందకు వచ్చేటప్పుడు, కింద ల్యాండ్ అయ్యేటప్పుడు భూమి మీద ఏమేమి మానిటర్ చేయాలో, ఏమేమి టెస్ట్ చేయాలో టెస్ట్ చేయటం కోసం వెళ్ళారండి.
ఓకే.